హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే కృష్ణవేణి కృష్ణ చైతన్య ఇద్దరు ఐదు సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. కృష్ణ చైతన్యకి దేశ సంరక్షణగా, దేశ సరిహద్దుల్లో ఒక సైనికునిగా ఉండాలని కోరిక. ఆ కోరిక నిజమయ్యి మూడు నెలల ట్రైనింగ్ తర్వాత తిరిగి వచ్చాడు కృష్ణ చైతన్య. పోస్టింగ్కి మాత్రం కొంత సమయం పడుతుందని, ఆ సమయాన్ని వృధా చేయకుండా ఆలో పెళ్లి చేసుకుని తమ ప్రేమ బంధాన్ని పెళ్లి బంధంగా మార్చుకోవాలని అనుకుంటున్నాడు కృష్ణ చైతన్య. అదే విషయాన్ని కృష్ణవేణిని పిలిచి తనకి చెప్పాడు. వద్దు చైతన్య, నువ్వు ఆర్మీకి సంబంధించిన వాడివని తెలిస్తే మా ఇంట్లో ఒప్పుకోరు. వాళ్ళు నిన్ను అనుమానిస్తే నేను చూడలేను. మరేదైనా మార్గం ఆలోచించు అని కంగారుగా అంటుంది కృష్ణ. ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా సిద్ధపడ్డ నన్ను నన్నుగా ప్రేమించిన నీ కోసం ఎన్ని అవమానాలైనా సంతోషంగా భరిస్తాను. దాని గురించి నువ్వు ఆలోచించకు అని అంటాడు చైతన్య. చైతన్య మాటలకు కృష్ణ ఏడుస్తూ చైతన్యని గట్టిగా కౌగులించుకుంటుంది. ఇప్పుడు నాకు టైం దొరికింది కృష్ణ, ఒక్కసారి వెళ్తే మళ్ళీ ఎప్పటికి వస్తావో తెలియదు. నిన్ను పెళ్లి చేసుకుని నీతో గడిపే ప్రతి క్షణాన్ని ఒక జ్ఞాపకంగా మలుచుకుంటా. నీకు దూరంగా ఉండే క్షణం వాటిని గుర్తు చేసుకుంటా. మానసికంగా ఎప్పుడూ నీ జ్ఞాపకాలతోనే ఉండాలని నా కోరిక. నాకు మాత్రమే కాదు, నాతో ఉన్న ప్రతి క్షణాన్ని నీకెప్పటికీ గుర్తుండిపోయేంత మెమరబుల్గా చేయాలన్న ఆశ అని అంటాడు చైతన్య. కృష్ణ చుట్టూ ప్రేమగా చేతులు వేసి. చైతన్య మాటలకు తన నుంచి దూరంగా జరిగి కన్నీళ్లు తుడుచుకొని, సరే పదా, నువ్వన్నట్లే మా ఇంట్లో మాట్లాడి పెళ్లి చేసుకుందాం అని చైతన్య చెయ్యి పట్టుకుని ధైర్యంగా ముందడుగు వేస్తుంది కృష్ణ. కృష్ణ వైపు ఆశ్చర్యంగా చూస్తూ తన వెనకే అడుగులు వేస్తాడు చైతన్య. అవి కాస్త నానా తంటాలు పడి పెద్దలను తమ ప్రేమతో ఒప్పించి ఏడడుగుల బంధంగా మారతాయి. కృష్ణ చైతన్య వెస్ కృష్ణవేణి. కృష్ణ తల్లిదండ్రులకు చైతన్య ఆర్మీ అని తెలిసి ఏ క్షణాన ఏం జరుగుతుందో అని భయంగా ఉన్నా తమ కూతురి మొండితనం తెలిసి తమ సంతోషం కోసం ఒప్పుకుంటారు. పెళ్ళైన రోజే మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు పెద్దలు. కృష్ణని ఆడవాళ్ళంతా కలిసి అందంగా రెడీ చేస్తారు. మగవాళ్ళంతా చైతన్యని రెడీ చేసి శోభనానికి సిద్ధం చేసిన రూంలోకి పంపిస్తారు. చైతన్య అందంగా డెకరేట్ చేసిన రూమ్ని చూస్తూ ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం ప్రకారం తన కోసమే స్పెషల్గా ఆ రూమ్లో వేసిన పందిరి మంచం మీద కూర్చొని తమ దాంపత్య బంధం కూడా ఈ రూమ్ లాగా అందంగా పక్కనే ఉన్న స్వీట్ని చూస్తూ మీ అంత మధురంగా సాగిపోవాలని, కృష్ణాని సంతోషంగా ఉంచడానికి తను ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఊహల్లో ఉంటాడు.
కృష్ణను రెడీ చేసిన ఆడవాళ్ళు కృష్ణకి ఏవేవో చెప్తూ ఉన్నారు. అప్పుడే కృష్ణ వాళ్ళ పెద్దమ్మ కూతురు కృష్ణకి ఇవ్వటానికి పాల గ్లాస్ తీసుకుని లోపలికి వస్తూ, అవన్నీ మా చెల్లెలికి మీరేం చెప్పనక్కర్లేదు, తను ప్రేమించి పెళ్లి చేసుకుంది, ఆ మాత్రం ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటుంది, అనవసరంగా ఏవో చెప్పి తనని కంగారు పెట్టకండి అని వాళ్ళ గట్టిగా చెబుతూ, నువ్వేమీ అవి పట్టించుకో కృష్ణ, కొందరు మూర్ఖంగా ప్రవర్తిస్తారు, మరి కొందరు సౌమ్యంగా ఉంటారు, సో అందరూ ఒకేలా ఉండరు, నువ్వంటే చైతన్యకి చాలా ఇష్టం కాబట్టి కంగారు పడకు అని తను తెచ్చిన పాల గ్లాసు కృష్ణ చేతికి అందిస్తుంది. తన అక్క మాటలతో కృష్ణకి ఉన్న బిడియం కంగారు కొంచెం తగ్గి పాల గ్లాస్ చేతిలోకి తీసుకుంది. మీరంతా వెళ్ళండి, నేను తీసుకువెళ్తాను అని అందరినీ పంపించేసి కృష్ణకి మంచి మాటలు చెబుతూ రూమ్ వరకు తీసుకువెళ్ళి కృష్ణ లోపలికి వెళ్ళేంత వరకు ఉండి పడుకోవటానికి వెళ్ళిపోతుంది కృష్ణ వాళ్ళక్క. కృష్ణ లోపలికి వచ్చి తలుపు గడియపెట్టి ఎప్పుడు లేనిది చైతన్య వైపు చూడ్డానికి సిగ్గు ముంచుకొచ్చి నీళ్ళ చూపులు చూస్తూ అక్కడ నిలబడి ఉంటుంది. ఏదో అలికిడి రావటంతో ఊహల నుంచి బయటకు వచ్చి గడప వైపు చూసిన చైతన్య ఎదురుగా ఏదో అద్భుతం ఉన్నట్టు మైమర్చిపోయి కృష్ణ వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు అల్లరి చేస్తూ కనిపించిన కృష్ణనా ఇప్పుడు ఎంతో అందంగా కుందన బొమ్మలా ఉంది అని ఆశ్చర్యపోతూ కృష్ణ వైపు చూస్తూనే మంచం దిగి కృష్ణ దగ్గరికి వస్తాడు చైతన్య. కృష్ణనే చూస్తూ తన చుట్టూ చెయ్యి వేస్తాడు. తనని ఎన్నిసార్లు అలా పట్టుకున్నా ఈసారి మాత్రం చైతన్య స్పర్శ చాలా కొత్తగా ఉంది కృష్ణకి. పద అని చిన్నగా అంటూ మంచం వరకు తీసుకువస్తాడు చైతన్య. కృష్ణ తన చేతిలో పాల గ్లాస్ని చైతన్య ముందు పెడుతుంది తలెత్తకుండానే. ముందు నువ్వు తాగివ్వు కృష్ణ అని అంటాడు చైతన్య కళ్ళతోనే నవ్వుతూ. కృష్ణ సిగ్గుతో చిన్నగా నవ్వుకుంటూ సగం పాలు తాగి గ్లాస్ చైతన్యకి ఇస్తుంది. చైతన్య మిగిలిన పాలు తాగి గ్లాస్ పక్కన పెట్టి కృష్ణని మంచం మీద కూర్చోపెట్టి తను కృష్ణకి కొంచెం దూరంగా కూర్చుంటుంది. ఓయ్, నీకు పాలు తాగడం కూడా రాదా అని కోపం నటిస్తూ అంటాడు చైతన్య కృష్ణ పెదాల మీద ఉన్న పాల మీసాల్ని చూస్తూ. ఏమైంది అని కంగారుగా తల పైకెత్తి అతని వైపు చూస్తూ ఉంటుంది కృష్ణ. ఏమైందా అని కృష్ణకి దగ్గరగా జరిగి, చూడు పాల మీసాలు ఎలా ఉన్నాయో అని అంటాడు చైతన్య చిరుకోపం ప్రదర్శిస్తూ. ఇప్పుడు తుడిచేస్తాను అని అంటూ చేత్తో తుడుద్దామని తన చేతిని పెదవుల వరకు తీసుకొచ్చింది కృష్ణ. వెంటనే కృష్ణ పెదవుల మీద ముద్దు పెట్టి తన పెదాలతో కృష్ణ పెదవుల మీద ఉన్న పాల మీసాలను తుడిచేస్తాడు చైతన్య.
చైతన్య అన్ఎక్స్పెక్టెడ్గా అలా చేయటంతో ముందు కంగారు పడినా తర్వాత ముద్దుని ఆస్వాదిస్తూ మంచం మీద ఉన్న దుప్పటిని తన చేతులతో నలిపేస్తుంది కృష్ణ. చైతన్య రెండు నిమిషాలకు కృష్ణ పెదవులను వదిలి భయం పోయిందా అని అంటాడు కొంటెగా చూస్తూ. నాది భయం కాదు సిగ్గు అని తన రెండు చేతులతో తన ముఖాన్ని దాచుకుంటుంది కృష్ణ. సిగ్గుతో చైతన్య వైపు చూడలేక. సిగ్గుపడితే ఎంత ముద్దుగా ఉన్నావే రాక్షసి అని అంటూ కృష్ణని పడుకోబెట్టి తన మీదకు చేరిపోతాడు చైతన్య. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసిన క్షణం ఇప్పుడు రావటంతో ఒకరితో ఒకరు పోరాడుతూ మొదటి కలయికలోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ ఇద్దరు ఒకటవుతారు. అలా మూడు రాత్రులు కృష్ణ వాళ్ళ ఇంట్లో గడిపి చైతన్య వాళ్ళ ఇంటికి వెళ్తారిద్దరు. తమ కంటే ప్రేమగా చూసుకునే భార్య చైతన్యకు దొరికినందుకు సంతోషిస్తూ కృష్ణని కూడా తమ సొంత కూతురులాగే చూసుకుంటారు తమ అత్తమామలు. పగలైతే ఏవో చిన్న చిన్న గొడవలు, గిల్లిగజ్జలు, అలకలు, రాత్రి అయితే బుజ్జగించుకోవటాలు, చిలిపి యుద్ధాలు, ఇలా సమయమే తెలియకుండా సంతోషంగా ఐదు నెలలు గడిచిపోతాయి. ఒకరోజు మధ్యాహ్నం చైతన్యకి పోస్టింగ్ లెటర్ వచ్చింది. మరో రెండు రోజుల్లో వచ్చి జాయిన్ అవ్వమని ఆ లెటర్ సారాంశం. అదే విషయాన్ని ధైర్యం తెచ్చుకుని కృష్ణకి చెప్తాడు చైతన్య. నేను ఇక్కడ ఎలా ఉండగలను అన్ను బాధపడకు చైతన్య. నీ అందమైన జ్ఞాపకాలతో నేను సంతోషంగానే ఉంటాను. నువ్వు ఇలాంటివి మనసులో పెట్టుకుని నీ కర్తవ్యాన్ని మర్చిపోకు అని మనసులో ఉన్న బాధను బయట పెట్టకుండా చైతన్యకి ధైర్యం చెబుతుంది కృష్ణ. తమ కొడుకు మళ్ళీ ఎప్పుడు వస్తాడో తెలియకపోయినా దేశాన్ని సంరక్షించే సమర్థత తమ కొడుక్కి ఉంది అని గర్వంగా వాళ్ళు కూడా అదే చెప్తారు. తన నిర్ణయాన్ని ఇంత విలువ ఇస్తున్న వీళ్ళకి తిరిగి ఏమివ్వగలను? నా దేశం కోసం నా వంతు కృషి నేను చేయడం తప్ప. అవును చేస్తాను. నా ఒంట్లోని చివరి రక్తబొట్టు ఈ నేలను ముద్దాడే వరకు శత్రువులను నా దేశంలో పాదం మోపనివ్వను అని మనసులోనే సంకల్పించుకొని కృష్ణ బ్యాగ్ సర్దు, ఇవాళ రాత్రికి బయలుదేరాలి అని అంటాడు చైతన్య. అలాగే అని చైతన్య బ్యాగ్ సర్దటానికి రూంలోకి వెళ్తుంది కృష్ణ. కృష్ణ అటుగా వెళ్ళగానే నన్ను నమ్మి నాతో ఏడడుగులు నడిచి నా వెంట మన ఇంటికి వచ్చిందమ్మా కృష్ణ. కానీ నేను ఇప్పుడు తనకి దూరంగా వెళ్తున్నాను. తను బాగోగులు మీరే చూసుకోవాలి అని కళ్ళ నీళ్లతో తన తండ్రికి తల్లికి చెప్తాడు చైతన్య. కృష్ణ గురించి నువ్వేం బెంగ పెట్టుకోకురా. నువ్వు తన మెడలో మూడు ముళ్ళు వేసిన క్షణం నుంచి కృష్ణ నా కూతురు అయిపోయింది. తనకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా నేను చూసుకుంటాను అని చైతన్యని దగ్గరికి తీసుకుంటూ అంటుంది చైతన్య తల్లి. చైతన్య ఏదో మాట్లాడే లోపే మా అమ్మాయిని మేము ఎలా చూసుకోవాలో మాకు తెలుసు, కానీ నువ్విక్కడ ఉంటున్నా ఆ కాస్త సమయమైన అమ్మాయితో ఉండు అని నవ్వుతూ అంటాడు చైతన్య తండ్రి. కృష్ణ మీద వాళ్ళు పెంచుకున్న ప్రేమను చూసి నోట మాట రాక సరే అని తల ఊపి కళ్ళు తుడుచుకొని కృష్ణ దగ్గరికి వెళ్తాడు చైతన్య. అక్కడ తనకి ఏవి కంఫర్ట్గా ఉంటాయో చూసి చూసి పెడుతున్న కృష్ణ దగ్గరికి వచ్చి కృష్ణ అని చిన్నగా అంటాడు చైతన్య. హా అని అంటుంది కృష్ణ.
బట్టలు సర్దడం ఆపకుండానే సారీ కృష్ణ అని అంటాడు చైతన్య బాధగా. నా మొగుడు దేశాన్ని కాపాడడానికి వెళ్తున్నాడు అని గర్వంగా చెప్పుకుంటాను చైతన్య, అలాంటిది నువ్వు సారీ చెప్పటం ఏంటి అని నవ్వుతూ చైతన్య వైపు చూస్తూ ఉంటుంది కృష్ణ. చైతన్య కృష్ణని కౌగలించుకొని, రోజూ ఫోన్ చేస్తాను, ఒక్కరోజు నా నుంచి ఫోన్ రాకపోయినా నువ్వేమి కంగారు పడకు, యుద్ధంలో ఉన్నానని గ్రహించు, ఒకవేళ ఆ యుద్ధంలో నేను చనిపోయి అని చైతన్య ఇంకా ఏదో మాట్లాడుతుంటే చైతన్యకు దూరం జరిగి తన చెంప మీద గట్టిగా ఒకటి వేస్తుంది కృష్ణ ఏడు మొహం పెట్టుకొని. అబ్బా ఏంటిగా గట్టిగా కొట్టావే అని చెంప మీద చెయ్యి పెట్టుకుని కోపం వచ్చిందా అని అంటాడు చైతన్య కృష్ణ వైపు ప్రేమగా చూస్తూ. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే రాదా మరి అని అంటుంది కృష్ణ ఏడుస్తూ. హాహాహా, నిజం ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటుంది కృష్ణ అని అంటూ కృష్ణని దగ్గరకు తీసుకుని, ఒకవేళ నిజంగా అలా జరిగితే మాత్రం నీ జీవితాన్ని ఇక్కడితో ముగించకు అని అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు చైతన్య. కృష్ణ భుజం మీద చైతన్య కన్నీళ్లు వెచ్చగా తాకుతుంటే చైతన్య ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని, నువ్వు శారీరకంగా నాకు దూరంగా ఉండవచ్చు, కానీ మానసికంగా ఎప్పటికీ నాలోనే ఉంటావు. నా మనసులో ఉన్న నిన్ను బయటకు తీయటం ఎవరికీ సాధ్యం కాదు, ఆ భగవంతుడికి కూడా అని అంటూ చైతన్య నుదుటి మీద ప్రేమగా ముద్దు పెడుతుంది కృష్ణ. అలా ఉన్న కాస్త సమయాన్ని వృధా చేయకుండా మరిన్ని మెమరీస్ని క్రియేట్ చేసుకుంటారు ఇద్దరు. చైతన్య దేశ సరిహద్దుల దగ్గరకు బయలుదేరవలసిన సమయం వచ్చింది. సంవత్సరానికి ఒకసారి అయినా ఇంటికి రా చిన్నా అని నవ్వుతూ అంటుంది చైతన్య తల్లి. తను ఏడుస్తూ చైతన్యని బాధ పెట్టడం ఇష్టం లేక, సరే అమ్మా నాన్న జాగ్రత్తగా చూసుకో అని అంటూ ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకుని కృష్ణ కోసం వెతుకుతాడు చైతన్య. నువ్వు వెళ్తుంటే కృష్ణ చూస్తూ ఉండలేదురా, అందుకే బయటకు రాలేదు, ట్రైన్ టైం అవుతుంది కదా వెళ్దామా అని అంటాడు చైతన్య తండ్రి తన మనసుని అర్థం చేసుకుని. హా నాన్న అని అంటూ మళ్ళీ ఎప్పటికి వస్తానో తెలియదు, కృష్ణను ఒకసారి అయినా చూసే అవకాశం ఇవ్వు స్వామి అని మనసులో అనుకుంటూ తన తండ్రి ముందు వెళ్తుంటే ఆయన వెనకే బయటికి వెళ్తాడు చైతన్య. కృష్ణ ఏడుస్తూ కిటికీలోంచి చైతన్యని చూస్తూ ఉంటుంది. కృష్ణ చూపులు చైతన్యని తాకి పైకి చూస్తాడు. కృష్ణ కళ్ళ నీళ్లతో తననే చూస్తూ ఉండటంతో బాధపడకు అన్నట్టుగా తల అడ్డంగా ఊపి మిస్ you Krishna అని మనసులో అనుకుంటాడు చైతన్య. చైతన్య మదిలోని మాట తనకు వినిపించినట్టుగా మిస్ you two అని అనుకుంటూ చైతన్య వెళ్ళినంత దూరం చూస్తూ ఉంటుంది కృష్ణ. చైతన్య వెళ్ళిన తర్వాత కృష్ణ దగ్గరికి వస్తుంది చైతన్య తల్లి. కృష్ణ బాధపడుతూ ఉంటుందేమో అని చైతన్యని అలా చూస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతుంది కృష్ణ.
కృష్ణ కింద పడి ఉండటం చూసి తనకు తెలిసిన లేడీ డాక్టర్కి కంగారుగా ఫోన్ చేస్తుంది చైతన్య తల్లి. ఆవిడ వచ్చి చెక్ చేసి, కంగారు పడకు, she pregnant, present second month, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం వల్ల మానసికంగా కృంగిపోవటం వల్ల త్వరగా బయటపడింది అని అంటుంది డాక్టర్. Thanks doctor, ఇక్కడి నుంచి జాగ్రత్తగా చూసుకుంటాను అని డాక్టర్ని పంపించేసి కృష్ణకి స్పృహ వచ్చిన వెంటనే ఈ శుభవార్తని కృష్ణకి చెప్తుంది చైతన్య తల్లి. కృష్ణ భావోద్వేగానికి గురి అవుతూ ఈ విషయం ఎప్పుడెప్పుడు చెప్దామని చైతన్య కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చైతన్య రెండు రోజుల తర్వాత తమ గమ్యానికి చేరుకుంటాడు. చేరిన వెంటనే చీఫ్ దగ్గరికి వెళ్ళి సెల్యూట్ చేసి తమ రూల్స్ ప్రకారం ఏం చేయాలో అన్నీ చేసి జాయిన్ అవుతాడు. తన ఆనందాన్ని కృష్ణతో పంచుకోవాలని కృష్ణ గుర్తొచ్చి తనకు కాల్ చేస్తాడు. కృష్ణ వెంటనే లిఫ్ట్ చేసి చైతు అని ప్రేమగా పిలుస్తుంది. చైతన్యకి బాగా తెలుసు, ప్రేమ ఎక్కువైనా లేదా బాధ ఎక్కువైనా కృష్ణ ఇలానే పిలుస్తుందని. బాగా మిస్ అవుతున్నావా అని అంటాడు చిన్నగా నవ్వుతూ. అవును, నేను మాత్రమే కాదు మన ప్రేమ కూడా అని అంటుంది కృష్ణ పొట్ట మీద ప్రేమగా నిమురుతూ. ఇంకోసారి చెప్పు అని అంటాడు చైతన్య కొంచెం అర్థమయ్యి అర్థం కానట్టుగా ఉండేసరికి. నువ్వు అనుకున్నదే అని అంటుంది కృష్ణ సంతోషంగా. నిజమా, అంటే నేను తండ్రిని కాబోతున్నానా అని అంటాడు చైతన్య ఆనంద బాష్పాలతో. అని అంటుంది కృష్ణ కళ్ళ వెంట వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ. ఇప్పుడే జాయిన్ అయ్యాను, నువ్వు ఈ శుభవార్త చెప్పావు, లవ్ you రాక్షసి, నేను ఈ హ్యాపీనెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి, మళ్ళీ కాల్ చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు చైతన్య. చైతన్యకు చెప్పినందుకు ఆనందపడిపోతూ తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్తుంది కృష్ణ. అలా అలా చైతన్య తన మంచితనంతో అందరినీ ఆకట్టుకుంటూ, అందరితో సరదాగా ఉంటూ, యుద్ధంలో చురుకుగా ఉంటూ తొందరగానే అందరి మనసుల్లో స్థానం సంపాదించుకున్నాడు. అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నా కుదిరిన రోజు నైట్ టైం కృష్ణకి ఫోన్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోడు. కృష్ణ కూడా చైతన్యని బాగా అర్థం చేసుకుని తన నుంచి అప్పుడప్పుడు ఫోన్ రాకపోయినా యుద్ధంలో ఉన్నాడని అనుకుంటూ తనకేమీ కాకూడదని పూజలు చేస్తూ తమ మధ్య జరిగిన ప్రతి ఒక్క సందర్భాన్ని నెమరు వేసుకుంటూ తన బిడ్డతో తమ ప్రేమ కబుర్లు చెబుతూ మనసుని సంతోషంగా ఉంచుకుంటూ చైతన్య తన పక్కన లేడే అనే ఫీల్ని దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఉంటుంది. అలా తొమ్మిది నెలలు గడిచిపోతాయి. డాక్టర్ డెలివరీ డేట్ ఇస్తుంది. ఆ సంతోషకరమైన విషయాన్ని చైతన్యకి చెప్పాలని తన ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కృష్ణ. తనని ఎక్కువ కష్టపెట్టకుండానే చైతన్య ఫోన్ చేస్తాడు. హలో చైతు, నీ గుడ్ న్యూస్ అని అంటుంది కృష్ణ సంతోషంగా. ఎలా ఉన్నావు ఏంటి అని అడగకుండా గుడ్ న్యూస్ అంటున్నావంటే సంథింగ్ స్పెషల్ ఉంది అన్నమాట అని నవ్వుతూ అంటాడు చైతన్య. అవును, ఏంటో ఒకసారి గెస్ చేయడానికి ట్రై చేయి అని అంటుంది కృష్ణ.
అని కొంచెం సేపు ఆలోచించి, ఇవాళ డాక్టర్ దగ్గరికి వెళ్తానన్నావు కదా, డెలివరీ డేట్ ఇచ్చారా ఏంటి అని అంటాడు చైతన్య. అవును అని కృష్ణ ఏదో మాట్లాడేలోపు కడుపులో ఉన్న బేబీ ఒక కిక్ ఇస్తుంది. అమ్మా అని ఆనందంగా అరుస్తుంది కృష్ణ. ఏమైంది అని కంగారుగా అంటాడు చైతన్య. సడన్గా కృష్ణ అరిచేసరికి, ఏముంది, కడుపులో ఉన్న బేబీ నాన్న ఎప్పుడు వస్తాడో అడుగు అని తన్నుతుంది అని అంటుంది కృష్ణ నవ్వుతూ. అవును, ఫోన్ని బేబీ దగ్గర పెట్టు అని, వస్తాన్రా బుజ్జి, నువ్వు బయటకు వచ్చిన మరుక్షణమే నీ ఎదురుగా ఉంటాను అని ప్రేమగా అంటాడు చైతన్య. హా, ఆ రోజు తప్పకుండా రావాలి, ఆ రోజే మన ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అని చైతన్య గుర్తు చేస్తుంది కృష్ణ. ఓ, ఆ రోజే ఇచ్చారా, అంటే ఇంకో పది రోజులు మాత్రమే ఉంది అని సంతోషంగా అంటూ, సార్ వాళ్ళని పర్మిషన్ అడిగి ఆ రోజు ఎలాగైనా వచ్చేలా చూస్తాను, నా మీద బెంగ పెట్టుకుని నా బిడ్డను బాధ పెట్టకు అని స్వీట్ వార్నింగ్ ఇచ్చి తన చీఫ్ పిలవటంతో నేను మళ్ళీ చేస్తాను, వేరే పని పడింది అని ఫోన్ కట్ చేస్తాడు చైతన్య. కృష్ణ సంబరపడిపోతూ మీ నాన్న నీ కోసం వస్తున్నాడోచ్ అని ప్రేమగా పొట్ట మీద నిమురుతూ ఉంటుంది. చీఫ్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి రేపు మన మీద భారీగా యుద్ధం చేయడానికి శత్రువులు ప్రయత్నిస్తున్నారని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. మన దేశం మీద మనకున్న ప్రేమని వాళ్ళకి తెలియజేసి వారిని పారిపోయేలా చేయాలి. ఒక్కడు కూడా మన మట్టి మీద అడుగు పెట్టడానికి వీల్లేదు అని గంభీరంగా అంటాడు. ఎస్ సార్ అని అందరు గట్టిగా అంటారు. తర్వాత రోజు నుంచి యుద్ధం మొదలవుతుంది. సైనికులందరూ శత్రువులను అంతం చేస్తూ ఉంటారు. కృష్ణకి చైతన్య నుంచి ఫోన్ రాకపోయినా ఆ రోజు వస్తానని చెప్పటంతో తనని చూసే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఆ రోజు రావటంతో డాక్టర్ ఇచ్చిన డేట్ ప్రకారం హాస్పిటల్కి వెళ్తుంది డెలివరీ కోసం. చైతన్య యుద్ధంలో బాగా పాల్గొంటున్నాడని గ్రహించిన శత్రువులు తనని అంతం చేయాలని ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలోనే ఐదుగురు సైనికుల ప్రాణాలను అడ్డుపెట్టుకుని చైతన్యను రెచ్చగొట్టి తనని వాళ్ళ దగ్గరికి రప్పించుకుంటాడు. తన స్నేహితులు శత్రువుల దగ్గర ఉండటంతో నిస్సహాయ స్థితిలో ఉంటాడు చైతన్య. ఇదే సరైన సమయం అనుకుని ఐదుగురు సైనికులను వదిలేసి చైతన్య చేతులు, కాళ్ళు, పొట్ట భాగంలో బుల్లెట్లు దింపుతారు శత్రువులు. తన ప్రాణం పోయిందని తెలిసిన మరుక్షణమే తన దగ్గర ఉన్న రికార్డుని తీసుకుని కృష్ణతో చెప్పాలనుకున్న మాటలు చెప్పి అలాగే ప్రాణాలు వదిలేస్తాడు చైతన్య. అదే టైంలో కృష్ణకి బాబు పుడతాడు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమమే అని డాక్టర్ చెప్పిన మాటలకు చైతన్య తల్లిదండ్రులకు, కృష్ణ తల్లిదండ్రులకు చాలా సంతోషంగా ఉంటుంది. తమ కోసం వచ్చి ప్రాణాలు వదిలేసిన చైతన్య బాడీని వాళ్ళే వాళ్ళ స్థావరానికి మోసుకొస్తారు.
చైతన్య మరణాన్ని జీర్ణించుకోవటం సైనికులు అందరికీ చాలా కష్టంగా ఉంది. అతను తమతో ఉన్న సమయం తక్కువే అయినా అతని వ్యక్తిత్వం అందరినీ అతనికి బాగా దగ్గర చేసింది. అందరూ చైతన్య కోసం రెండు నిమిషాలు మౌనం పాటించి, మీకోసమే చైతన్య తన ప్రాణాలు వదిలేశాడు, మన దేశం కోసం వీరమరణం పొందాడు. కాబట్టి గిల్టీ ఫీలింగ్తో బాధపడుతున్న మీరే వెళ్ళి అతని తల్లిదండ్రులకు బాడీని అప్పగించి కొద్ది రోజులు అక్కడే ఉండి అన్నీ పూర్తి చేసుకొని రండి అని ఆ ఐదు మంది సైనికులకు చెప్తాడు చీఫ్. ఓకే సార్ అని సెల్యూట్ చేసి జై హింద్ అని అందరూ అంటూ చైతన్య బాడీని వ్యాన్లో ఎక్కిస్తారు. ఇంజెక్షన్స్ మత్తు వల్ల ఒక రోజంతా నిద్రపోతూ ఉంటుంది కృష్ణ. తను కళ్ళు తెరిచిన వెంటనే ముందు బాబును చూడకుండా చైతన్యని చూడాలని ఆరాటపడుతూ ఉంటుంది. చైతన్య ఇంకా రాలేదమ్మా అని అంటాడు కృష్ణ తండ్రి. తను ఎవరి కోసం వెతుకుతుందో అర్థమయ్యి, అదేంటి నిన్ననే వస్తానన్నాడు కదా అని అంటుంది కృష్ణ కోపంగా. లేదురా రాలేదు, ఏమైనా పని పడిందేమో, నువ్వైతే ముందు బాబును చూడు అని అంటుంది కృష్ణ తల్లి. బాబుని కృష్ణ పక్కన పడుకోబెడుతూ, నేను చూడనమ్మా, ఇక వదిలేయ్, చైతన్య వచ్చినప్పుడు ముందు తనని చూసి ఆ తర్వాత బాబుని చూస్తాను, అప్పటి వరకు నేను చూడను అని ముఖం పక్కకు తిప్పుకుంటుంది కృష్ణ. కృష్ణ మొండితనం అర్థమయ్యి కృష్ణ తల్లి బాబుని ఎత్తుకుని ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాక కనీసం తన అత్తమామలు చెప్తే వింటుందేమో అని బయట ఉన్న వియ్యంకుల దగ్గరికి వెళ్తారిద్దరు. కృష్ణ డెలివరీ కోసం అందరూ హాస్పిటల్లో ఉన్నారని తెలుసుకుని అదే సమయానికి హాస్పిటల్కి వస్తారు సోల్జర్సు. వాళ్ళని అయోమయంగా చూస్తూ మౌనంగా నిలబడతారు నలుగురు. వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం కాక. కృష్ణ తల్లి చేతిలోని బాబుని చూసి ఇలాంటి సమయంలో ఈ విషయం తెలిస్తే ఎంత కృంగిపోతారో ఊహించుకుంటేనే వాళ్ళకి వెన్నులో వణుకు పుడుతుంది. అయినా చెప్పక తప్పదు అని ధైర్యం చేసి జరిగింది మొత్తం చెప్తారు. మా ప్రాణాలు కాపాడడం కోసం తన ప్రాణాల మీదకు తెచ్చుకుని మీ అందరికీ తీరని శోకం మిగిల్చాడు చైతన్య. కానీ మీ కొడుకు ఎప్పుడూ మీలో బతికే ఉంటాడు. మా ప్రాణాలు చైతన్య కాపాడినందుకు మేమే మీకు పిల్లలం. మీకు ఎలాంటి సమస్యలు రాకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం. వీలైతే మమ్మల్ని క్షమించండి అని బాధగా మోకరిల్లుతారు సోల్జర్సు. వాళ్ళు చెప్పింది వినగానే నిజాన్ని భరించలేక చైతన్య తల్లి కళ్ళు తిరిగి పడిపోయింది. ఒక సోల్జర్ వాటర్ తెచ్చి ఆవిడ ముఖం మీద చల్లి స్పృహలోకి తీసుకొస్తాడు. వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఇటువంటి సమయంలో ఈ విషాదకరమైన విషయం కృష్ణకి తెలిస్తే అని ఆలోచనే వాళ్ళు భరించలేకపోతున్నారు. ఇవిగోండి చైతన్య వస్తువులు అని తమ వెంట తెచ్చిన అతని వస్తువులన్నీ చైతన్య తండ్రికి ఇస్తారు. ఆయన అవి తీసుకొని ఏడుస్తూ కృష్ణ దగ్గరికి వెళ్ళాలనుకుంటాడు. చైతన్య భార్యగా తనకి తెలియాల్సిన అవసరం ఉంది అని.
కృష్ణ తండ్రి ఆయన చెయ్యి పట్టుకుని ఆపి, వద్దు బావా, కళ్ళు తెరిచిన వెంటనే తన భర్తని చూడాలని కన్న బిడ్డను కూడా కంటితో చూడకుండా ఎదురు చూస్తుంది. అలాంటిది నీ భర్త ఇంకెప్పుడు నీ కనిపించడు అని చెప్తే అది ఏమైపోతుంది? చేయవలసిన కార్యక్రమాలన్నీ మనమే చేద్దాం. నాలుగు రోజులు హాస్పిటల్లోనే ఉంటుంది కదా, ఇప్పుడే తనకి ఏం చెప్పొద్దు, ఇంటికి వెళ్ళాక నిదానంగా చెబుతాం అని ఏడుస్తూ అంటాడు. ఆయన చెప్పింది కూడా నిజమే అనిపించింది. బాధని దిగమింగుకుంటూ సోల్జర్ సహాయంతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. కృష్ణని తన పుట్టింటికి తీసుకువెళ్తారు తమ అమ్మ నాన్న. తన అత్తమామల ముఖాలు వాడిపోయి ఉండటంతో తనకి డౌట్ వస్తుంది. తను అడిగితే ఏం లేదని తప్పించుకుంటున్నారు. అప్పటికే వారం రోజులైంది తనకి డెలివరీ అయ్యి. వస్తానని మాట ఇచ్చిన చైతన్య రాకపోవటంతో అతనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చైతన్య ఫోన్ నెంబర్కి ఎన్నిసార్లు కాల్ చేసినా switch off switch off switch off ఇలానే రావటంతో విసుగొచ్చి ఫోన్ని పగలగొడుతుంది కృష్ణ. అప్పుడే బాబుకి పాలివ్వమని బాబుని కృష్ణ దగ్గరకు తీసుకువస్తుంది తన తల్లి. అలాగే అని కళ్ళు మూసుకొని పాలు ఇస్తుంది కృష్ణ. కళ్ళు మూసుకొని కొడుక్కి పాలు ఇస్తూ ఉన్నా తన కూతురి బాధను చూస్తూ ఉండలేక కృష్ణ తల్లి జరిగింది మొత్తం ఏడుస్తూ చెప్తుంది. అంతా వినగానే కృష్ణ గుండె ముక్కలైపోయింది. వాణ్ణి చూడాలని నేను ఎంత ఆరాటపడుతున్నానో మీకు తెలుసు కదా, అయినా చివరి చూపు కూడా నన్ను ఎందుకు చూడనివ్వలేదు అని అంటుంది ఏడుస్తూ. చివరి చూపు చూసే అవకాశం నీకు దక్కకపోయినా నీ చైతు చివరి మాటలు వినే అవకాశం దక్కింది అని చైతన్య రికార్డర్ని తీసుకువచ్చి కృష్ణ చేతిలో పెట్టి కృష్ణ వింటున్నప్పుడు తను అక్కడ ఉండటం బాగోదని బాబుని తీసుకుని వేరే గదిలోకి వెళ్ళిపోతుంది ఆవిడ. కృష్ణ ఏడుస్తూ వణుకుతున్న చేతులతో రికార్డర్ ఆన్ చేసి, హాయ్ బుజ్జి, ఇక్కడ ఎంత చలిగా ఉందో తెలుసా, ఇలాంటి చోట హనీమూన్కి అయితే చాలా బాగుంటుంది అని నవ్వుతాడు చైతన్య. చైతన్య మాటలు విని ఈడియట్ అని ఏడుస్తూ ముద్దుగా తిట్టుకుంటుంది కృష్ణ. బుజ్జి, ఇవాళ ఒక అమ్మాయిని చూశాను, సేమ్ టు సేమ్ నీలాగే ఉంది అని అంటూ, అదెవరో తెలుసా, కోతి, నా ఫుడ్ లాక్కపోయింది, అచ్చం నీలాగే అల్లరి చేస్తూ నువ్వు నా దగ్గర లేవు అన్న లోటు తీరుస్తుంది అని అంటాడు చైతన్య. కృష్ణకి చైతన్య మాటలు వింటుంటే ఏడుపు ఆగట్లేదు. ఇవాళ యుద్ధంలో కాలికి దెబ్బ తగిలిందే రాక్షసి, నీ చేత హ్యాపీగా సేవలు చేయించుకునే అవకాశం కోల్పోయాను అని కొంచెం బాధగా అంటాడు చైతన్య. ఎందుకు బాధ, మన దేశం కోసమే కదా రక్తాన్ని చిందించావు అని ఏడుస్తూ అనుకుంటుంది కృష్ణ. బుజ్జి, ఈ ఇదే నా జీవితంలో చివరి క్షణమని నాకు బాగా అర్థమవుతుంది. నిన్ను చూడకుండానే నా చివరి శ్వాస విడుస్తున్నందుకు బాధగా ఉన్నా నా దేశం కోసం వీరమరణం పొందుతున్నాను అని గర్వంగా ఉంది. నా కోసం నువ్వు బాధపడుతూ ఉండకు. ఎంతోమంది సైనికులను కాపాడి నీ భర్త వీరమరణం పొందుతున్నాడు, దానికి గర్వపడు. మన బిడ్డని జాగ్రత్తగా చూసుకో. నన్ను నమ్మి నాతో ఏడడుగులు వేసి నా వెనుక వచ్చిన నీకు సారీనే.
పెళ్లిలో నీకు చేసిన ప్రమాణాలని నిలబెట్టుకోలేకపోతున్నాను. ఆ అది ఒక్కటే బాధగా ఉంది. మా మా మన్నించవే అని అతి కష్టం మీద అంటూ తుది శ్వాస వదిలేస్తాడు చైతన్య. చైతన్య మాటల్లోనే అర్థమవుతుంది చనిపోయే ముందు తన గురించి ఎంత ఆలోచించాడో. నీ ప్రేమకు ఏమివ్వగలను చైతు అని అనుకుంటూ ఏడుస్తూ లేచి శ్మశానం దగ్గరకు పరిగెడుతుంది కృష్ణ. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి చివరికి చైతన్య సమాధి దగ్గరకు వస్తుంది. అందంగా నవ్వుతూ ఉన్న చైతన్య ఫోటో మీద ప్రేమగా తడుముతూ, నువ్వు లేకపోతే నా జీవితానికి అర్థం ఏముంటుందిరా ఈడియట్ అని అంటూ గుండెలు వీసేలా ఏడుస్తూ చైతన్య సమాధి పక్కనే పడిపోతుంది కృష్ణ. జై హింద్. ఇలా ఎందరో జవాన్లను తమ కుటుంబాన్ని, తమ ఆనందాన్ని త్యాగం చేస్తూ దేశాన్ని, ఆ దేశంలో ఒక భాగమైన మనల్ని రక్షిస్తున్నారు. అలాంటి వారందరికీ ఈ కథ అంకితం. Salute to Indian army. జై హింద్. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.